ఛత్తీస్గఢ్ లో భారీ ఎన్కౌంటర్, 10 మంది మావోయిస్టుల మృతి, మృతుల్లో ముగ్గురు మహిళా నక్సల్స్. మావోయిస్టులకు మీరు ఈ దేశంలో సంస్కరణలు తీసుకురావాలి, పేదవాడికి కూడు గూడు గుడ్డ అందించడమే లక్ష్యం. సమానత్వం కోసం మీరు ఏదైతే ఈ దేశ పౌరులుగా ఉండి మావోయిస్టుగా నక్సలైట్లుగా మారి సమానత్వం కోసం పోరాడతామని చెప్పి మీరు అడవుల బాట బట్టి ప్రాణాలు తీసుకుంటున్నారు. మావోయిస్టు సోదరులకు మన న్యూస్ ఛానల్ నుంచి ఒక విన్నపం. ఈరోజు సమానత్వం కోసం చాలా పౌర సంఘాలు, చాలా ఇంటలెక్చువల్స్, మేధావులు ఎంతో మంది కలిసి దేశ రాజకీయాలను ప్రభావితం చేస్తూ దేశంలో సమానత్వం కోసం ప్రజలతో కలిసి ప్రజా ఉద్యమాలు చేస్తా ఉన్నారు. చివరకు రాష్ట్రాలు సాధించడమైనా, దేశాలు సాధించడమైనా, విజయాలు సాధించడమైనా, పేదవాడికి లబ్ధి చేయాలన్నా ప్రభుత్వానికి మన నిరసనను ప్రజలతో ఉండి నిరసన చేయాల్సిందిగా విజ్ఞప్తి. మీరు అడవుల పంట వెళ్ళి ఆయుధాలు చేతబట్టుకొని ప్రభుత్వాలను ప్రశ్నిస్తాం, ఏదో మార్చేస్తామంటే ఇప్పుడు ప్రభుత్వాలు కానీ ప్రజలు కానీ చాలా తెలివిగా చేస్తారు. మీరు మా కోసం యుద్ధాలు చేయాల్సిన అవసరం లేదు, మీ ప్రాణాలు తీసుకోవాల్సిన అవసరం లేదు. మీరు జనజీవన స్రవంతిలో గెలవండి. ప్రభుత్వంపై నిరసన దీక్షలతోటి యుద్ధం చేద్దాం, ప్రభుత్వంపై అహింసతోటి యుద్ధం చేద్దాం, ప్రభుత్వంతో కూర్చొని యుద్ధం చేద్దాం, నిరాహార దీక్షలతోటి చేద్దాం, ప్రభుత్వాన్ని కదలిద్దాం, ప్రభుత్వంపై ఆ మాలాగా మాట్లాడుతూ యుద్ధం చేద్దాం. అంతేకాని మీ ప్రాణాలకు తీసుకోకండి. ఒకప్పుడు మావోయిస్ట్ అన్నలు అంటే సానుభూతితో ఉన్నటువంటి భారతదేశం, తెలంగాణ ప్రాంతం, పాపం మీరు చనిపోయారు అంటే ఓవైపు బాధ, మరోవైపు ప్రభుత్వాన్ని ఇబ్బంది పెట్టి సమాజ నిర్మాణమే లక్ష్యంగా పనిచేయాల్సిన మీరు చూడు, ఇంట్లో చొరబడి కత్తులతో నరికి చంపారు. ఇన్ఫార్మర్ నేపథ్యంతో ఇద్దరు ఆదివాసులు హత్య. ములుగు జిల్లాలో మావోయిస్టుల ఘటన, మృతుల్లో పంచాయతీ కార్యదర్శి. ఇది సమసమానత్వం ఎట్లయితుంది? మావోయిస్టులకు ఇది సమసమానత్వం ఎట్లయితుంది? మీరంటే మాకు ప్రేమ ఉన్నప్పటికీ, మీరంటే మాకు ఇష్టం ఉన్నప్పటికీ, మీరంటే మాకు జాలి ఉన్నప్పటికీ, మీరంటే మా కుటుంబ సభ్యులే అన్న సిద్ధాంతం ఉన్నప్పటికీ, కానీ మీరు ఈ పద్ధతి చేస్తే ఈ పద్ధతి జరుగుతా ఉంటుంది. మీరు ఇంట్లోకి చొరబడి ఒకరి కత్తితో చంపితే 10 మంది భారీ ఎన్కౌంటర్ జరుగుతా ఉంది. ఏమొచ్చింది? రక్తపాతం తప్ప, తుపాకీ పట్టిన మావోయిస్టు నేతన్న రక్తపాతము తప్ప, రక్తంతో అంతమవడం తప్ప ఇంకా మీరు చేసేది ఏమీ లేదు. జనజీవన స్రవంతులకు రండి, జనాలతో కలవండి, ప్రజలను చైతన్యపరచండి, ప్రజలకు అర్థమయ్యేటట్టు చెప్పండి, ప్రభుత్వంపై ఒత్తిడి తేండి, అవసరమైతే నిరాహార దీక్షలు కూర్చోండి. మీరు చావును ఎదిరించే ప్రజల కోసం కొట్లాడతా అంటున్నారు కదా, ప్రజలతో కలిసి కొట్లాడండి, హింస వద్దు.